గతంలో మనం చూసాం, విఆర్ఓలో విఆర్ఏలో ఎవరో ఒకరు ప్రతి చిన్న గ్రామంలో కూడా రెవెన్యూ సెక్టార్ నుంచి ఒక వ్యక్తి ఉండేవాడు. ఈనాడు ఆ వ్యవస్థ లేదు. ఎందుకు లేదయ్యా అంటే గత ప్రభుత్వ పెద్దలు వారు చేస్తున్న తప్పులు ఎవడైనా బయటికి లీకు చేస్తాడు అని ఆ వ్యవస్థనే భ్రష్టు పట్టించి వాళ్ళని తీసి గాలిలో పెట్టి ఆ వ్యవస్థనే లేకుండా చేశారు. ఈ ప్రభుత్వం ఆ ఉద్దేశంతో లేదు. ప్రతి గ్రామంలో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన వ్యక్తి ఉండాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రతి ఉద్యోగస్తునికి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపున వాళ్ళ అకౌంట్కి జీతం, వారి కష్టపడ్డ దానికి శాలరీ వెళ్ళాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ధరణిలో ఉన్న లొసుకుల్ని, ధరణిలో గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని ప్రక్షాళన చేసి సామాన్య ప్రజలకి మేలు చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంటే ఈ ప్రభుత్వం అని ఎందుకంటున్నానంటే, ఈ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాదు. ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులైన మీరందరూ కూడా భాగస్వాములే. ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చిందంటే ఫస్ట్ ఆ మంచి పేరు దక్కేది మీకు. మీరందరికీ మంచి పేరు వస్తే ముఖ్యమంత్రి గారికి, మంత్రులైన మాకు మంచి పేరు వచ్చినట్లే. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో మనం కష్టపడి తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, దోపిడీలు, భూ కబ్జాలు వీటన్నిటికీ ఈ ప్రభుత్వం చెక్ పెట్టడానికి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ధరణిని ప్రక్షాళన చేసి.